Hi my dear subscribers, నేను మిస్టర్ సాగర్ ఇన్ తెలుగు. మనం ఈ బీరువాను ఒకసారి top to bottom, outside inside మొత్తం అంతా చెక్ చేద్దామండి. ఈ బీరువా మెజర్మెంట్స్ చూసుకుంటే ఈ beeruva height six point six inches, వెడల్పు త్రీ అండ్ హాఫ్, మూడు అడుగుల ఆరు అంగుళాలు, అంటే మూడున్నర అడుగులు. ఈ బీరువా లోతు ట్వంటీ వన్ ఇంచు లోతు అనమాట. యూట్యూబ్లో నేను పెట్టిన బీరువా వీడియోలు చూసి వాళ్ళకి నచ్చడంతో మాకు ఈ బీరువా ఆర్డర్ ఇచ్చారండి. ఈ బీరువా గల కస్టమరు ద్వారకాతిరుమల అనమాట, చిన్న తిరుపతి అంటారు. చిన్న తిరుపతి నుంచి ఆర్డర్ ఇచ్చారండి. ఓకే, బీరువా మెజర్మెంట్స్ మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు బీరువా గేజ్ ట్వంటీ గేజ్ అనమాట, కంప్లీట్లీ ట్వంటీ గేజ్ అండి. నూట ముప్పై ఐదు కేజీలు బరువు వచ్చిందనమాట. బీరువా డోర్లు ఓపెన్ చేసిన వెంటనే పైన రెండు సెల్ఫ్లు, కింద రెండు సెల్ఫ్లు, ఆ డౌన్లో బాటమ్ సిగరెట్ అనమాట. ఆ బాటంలో రెండు డస్కులు ఉంటాయి, టూ డ టూ డస్కులు ఉంటాయి అన్నమాట. ఇక మిడిల్లో చూసుకుంటే ఒక లాకర్ లాకరు, అలాగే మిడిల్లో ఒక త్రీ డస్కులు, ఆ సైడ్ ఆ లెఫ్ట్లో ఒక స్మాల్ లాకర్ ఒకటి ఉంది. ఒకసారి మనం కింద సీక్రెట్ సెల్ఫ్ అన్నాం కదా, అది ఓపెన్ చేద్దామండి. ఇదండి సీక్రెట్ సెల్ఫ్. ఈ సెల్ఫ్ కామన్గా ప్లెయిన్ సెల్ఫ్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది ఒక సీక్రెట్ సెల్ఫ్ అనమాట. ఇది సెల్ఫ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ వస్తుందండి లోతు, నైన్టీన్ ఇంచెస్ అనమాట. సైడ్ మనం బీరువా సైడ్ చూసుకుంటే ట్వంటీ వన్ ఇంచ్ అండి. అలాగే ఈ లాకర్ ఓపెన్ చేస్తామండి. లాకర్ లోపల ఒక స్మాల్ లాకర్ ఒకటి ఉన్నది, మినీ లాకర్. లాకర్ అనుకుంటే లాకర్ లోపల మళ్ళీ ఇంకొక స్మాల్ లాకర్ ఒకటి ఉంది. ఆ డోర్ కూడా ఓపెన్ చేద్దామండి. ఆ డోర్ ఓపెన్ చేసి చూస్తే ఒక చిన్న ఒక సీక్రెట్ లాకర్ లా ఉన్నదన్నమాట. ఆ లోపల ఆ స్మాల్ లాకర్ పైన ఒక సెల్ఫ్ ఒకటి ఉంది. కింద కూడా మనకి ప్లేస్ ఉన్నది, పైన ప్లేస్ కింద ప్లేస్ కూడా ఉంది. ఇది కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఈ ఈ పెద్ద లాకర్ చూసాం కదండి. ఇప్పుడు మొ ఈ సైడ్కి ఒక సైడ్ లాకర్ ఒకటి ఉంది, స్మాల్ లాకరు. అది కూడా ఓపెన్ చేసి చూద్దామండి. ఈ లాకర్ ఓపెన్ చేసిన తర్వాత లోపల ఒక స్మాల్ సెల్ఫ్ ఒకటి అటాచ్ చేసాం అనమాట. లోపల ఒక సెల్ఫ్ పెట్టామండి. అది రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు, పైన కింద కూడా. స్పేస్ ఎక్కువ ఉన్నది కదని, పెద్దగా ప్లేస్ ఉన్నదని దాన్ని రెండు భాగాలుగా డివైడ్ చేసాం అనమాట. ఇది ఈ సెల్ఫ్ కూడా దీని లోతు కూడా నైన్టీన్ ఇంచెస్ లోతు వస్తుందండి. ఈ లాకర్లు కానీ ఈ డస్క్లు కానీ నైన్టీన్ ఇంచెస్ లోతు వస్తుంది అనమాట పొడవు. మా వర్క్ గురించి మాట్లాడాలంటే మా వర్క్ ఇప్పుడు రివిటింగ్ వర్కే చేస్తామండి. స్పాట్ వెల్డింగ్ యూజ్ చేయమన్నమాట.
రివిటింగ్ యూజ్ చేయడం వల్ల సెల్ఫ్ ఉంటుంది కదండి, సెల్ఫ్కి మూడు ప్రక్కల గట్టిగా స్ట్రాంగ్గా లాక్ చేసి పట్టుకుంటుందండి. రివిటింగ్ బీరువాల వల్ల లైఫ్ ఎక్కువ ఉంటుందండి. బీరువా స్ట్రాంగ్నెస్ అండ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది అనమాట. బీరువా కొనేటప్పుడు మనం వెయిట్ చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఎప్పుడు బరువు ఎంచుకోవాలి. బీరువా ఎన్ని కేజీలు వచ్చింది అన్నది ఒక ఐడియా మనకి ఉండాలి. మీకు బీరువా మీరు ఆర్డర్ ఇచ్చే ముందు మీరు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ మీరు డయాగ్రామ్ గీసి డిజైన్ చేసి ఇచ్చినా మేము ఆ కొలతలు ఆ మెజర్మెంట్స్ ప్రకారం డిజైన్ చేస్తాం అనమాట బీరువా. లేదంటే మీకు కబోర్డ్ ఉన్నదంటే ఆ కబోర్డు బ్లాక్లో ఒక సెట్ అయ్యేటట్టుగా దాని మెజర్మెంట్ ప్రకారం మీరు డిజైన్ చేసి ఇచ్చినా దాన్ని చేస్తాం అనమాట. మా బీరువాలు ఎక్కువ రివిటింగ్తో చేస్తాం కాబట్టి ఇవి సెకండ్ హ్యాండ్లో మీరు అమ్మేసినా సరే మీకు మంచి రేట్ వస్తుంది అనమాట. ఆర్డర్ ఇచ్చిన వారు ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా మేము ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి మాకు ఆర్డర్ ఇస్తున్నారు. ఎక్కడికి మేము ట్రాన్స్పోర్ట్ కొరియర్ చేసేస్తాం అనమాట. ఓన్ హౌస్, రెంట్ హౌస్ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మీకు ఆల్రెడీ నా యూట్యూబ్ ఛానల్లో నేను పోస్ట్ చేశానండి. ఓన్ హౌస్ వాళ్ళకి అయితే మనకి మంచి స్ట్రాంగ్ బీరువాలు చేపిస్తారు. వెయిట్ ఎక్కువ ఉన్నాయి, నూట యాభై నుంచి పైన ఉంటాయండి మా బీరువాలు. అవి ఆర్డర్ ఇస్తూ ఉంటారనమాట. అవి సొంత ఇంట్లో వాళ్ళకి చేయించుకుంటారండి. లేదంటే సారి బీరువాలు ఎవరికైనా సారి పెడుతుంటే వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వడానికి మా దగ్గర ఆర్డర్ పెడతారనమాట. అప్పుడు వాళ్ళకి వాళ్ళు అడిగిన డేట్కి మేము తయారు చేసి వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేసేస్తామండి.
మనం రైట్ డోర్కి చూసుకుంటే రైట్ డోర్కి బుల్లెట్ లాక్ సిస్టమ్ పెట్టామండి. బుల్లెట్ లాక్ అనమాట. ఐదు బుల్లెట్లు ఉంటాయండి. డోర్ టు డోర్ లాక్ అయిపోతుంది అనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. డోర్ వేసామంటే అసలు షేక్ అనేది ఉండదన్నమాట. ఒకసారి డోర్లు వేసి చూసి లా హ్యాండిల్ వేసి చూద్దామండి. హ్యాండిల్ కూడా మంచి స్మూత్గా ఉండే హ్యాండిల్ వేసామండి. చాలా స్మూత్గా ఉంటుంది. అంటే లేడీస్కి స్మూత్గా ఉండేటట్టుగా హ్యాండిల్ వేసామన్నమాట. ఓకే, డోర్ వేసిన తర్వాత ఒకసారి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయేమో చూపించాల్సినవి చూద్దామండి. కిందన గొడం బాటమ్ సిగరెట్ అనమాట. దీంట్లో రెండు డ్రాలు ఉంటాయి, చూపిస్తాను మీకు. చూడండి, గొడవ ఉన్నది కదా, హోల్లో ఏదైనా ఒక రాడ్ లాంటిది పెడితే సైడ్కి ప్రెస్ చేసిన తర్వాత మనకి డోర్ ఓపెన్ అవుతుంది. డోర్ ఓపెన్ చేసిన తర్వాత రెండు టూ డ్రాస్ ఉంటాయి అన్నమాట. అవి ట్వంటీ వన్ ఇంచ్ లోతు ఉంటాయండి. అవి పొడవు కింద బేస్ చేసి పెట్టామన్నమాట సీక్రెట్గా.
ఒకసారి బీరువా డోర్లు వేసిన తర్వాత అటు ఆ కింద ఉన్న సరుకులు ఎలా కనిపిస్తాయో మనం చూద్దామండి. డోర్లు వేసిన తర్వాత మనకి సపరేట్గా బయట పెట్టినట్టుగా మనకి సరుకులు ఉంటాయండి. ప్లేటు బయట ఉంటుంది కాబట్టి ఆ ప్లేట్ లోపల సరుకులు కనిపిస్తాయి అన్నమాట. ఆ సరుకులు ఓపెన్ చేయడానికి లోపల దానికి ఆటోమేటిక్ లాక్ ఉంటుందని చెప్పాను కదా, ఆ హోల్లో లోపల ఉన్న హోల్లో ఆటోమేటిక్ లాక్ ఉంటుంది అనమాట. ఒకసారి సరుకులు ఓపెన్ చేసి చూద్దామండి. ట్వంటీ వన్ ఇంచెస్ ఒక్కొక్క సరుకు లెంత్ ఉంటుంది అనమాట, పొడవు. ఒక్కొక్క సరుకు ట్వెల్వ్ ట్వంటీ వన్ ఇంచెస్ పొడవు వస్తుంది అనమాట. ఈ పొడవాటి సరుకుల్లో మనకి సంబంధించిన ఒక వెండి సామాన్లు లాంటివి, వెండి గ్లాసులు, పళ్ళాలు, ప్లేట్లు లాంటివి ఏమైనా ఉంటే వీటిలో దాచుకుంటారనమాట. ఈ సరుకులు ఒకసారి లోపల పెట్టేసి చూద్దామండి. దీనికి ఆటోమేటిక్గా లాక్, ఆ ప్లేట్ ఉన్నది కదా ఫ్రంట్ డోరు, అది ఆటోమేటిక్గా లాక్ అయిపోద్ది అనమాట. జస్ట్ దీనికి ఎలాంటి లాక్స్ ఏవో కీస్ ఏమి ఉండవండి. జస్ట్ అలా అలా నొక్కితే లాక్ అయిపోద్ది అనమాట. ఇక మళ్ళీ రాదండి. అది ఓపెన్ చేయాలంటే మళ్ళీ లోపల ఆటోమేటిక్గా లాక్ ఉంటుందండి. అది ఓపెన్ చేసుకుంటే లాక్ అయి అన్లాక్ అయిపోద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ బీరువా నచ్చితే జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి బీరువాలు కావాలంటే ఫోన్ చేయండి. Thank you.